Cine hero Vijay Deverakonda car ప్రమాదానికి గురైంది. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి సమీపంలో ఈ ఘటన జరిగింది. ఈ ప్రమాదం నుంచి విజయ్ సురక్షితంగా బయటపడగా ఆయన కారు స్వల్పంగా దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. బొలెరో వాహనం ఢీకొట్టడంతో కారు ధ్వంసమైనట్లుగా తెలుస్తుంది. తన కారు దిగి స్నేహితుడి కారులో విజయ్ అక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరారు. విజయ్ తన స్నేహితులతో కలిసి పుట్టపర్తికి వెళ్లి వస్తుండగా కూడా ఈ ఘటన జరిగింది. ఎవరికి ఎలాంటి ప్రమాదం చోటు చేసుకోకపోవడంతో కూడా అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఈ ఘటన అనంతరం మరో కారులో విజయ్ దేవరకొండ హైదరాబాద్కి తిరిగి వెళ్లారు. ఇక ఈ మధ్య కాలంలోనే ఇప్పుడు విజయ్ దేవరకొండ ఎంగేజ్మెంట్ అయినట్లుగా కూడా న్యూస్ బయటకు వచ్చింది. ప్రైవేట్గా కూడా రష్మిక విజయ్ దేవరకొండ ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు. ఇక ఆ తర్వాత ఒక్కసారిగా కూడా విజయ్ ఫ్యాన్స్ అందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. రష్మికకి విజయ్ దేవరకొండకి ఎంగేజ్మెంట్ జరిగిందని అని వార్త తెలిసిన తర్వాత అనే ఆ వార్తలు విని కూడా వాళ్ళందరూ కూడా ఒక ఆనందం వ్యక్తం చేశారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడే విజయ్ దేవరకొండ కారు ప్రమాదానికి గురైందన్న విషయం తెలుసుకొని ఇది కూడా ఇక్కడ తెలంగాణలోని జోగులాంబ గద్వాల జిల్లాలో ఉండవల్లి సమీపంలో ఈ ఘటన జరిగిందని కూడా తెలిసిన వెంటనే కూడా ఒక్కసారిగా కూడా విజయ్ దేవరకొండకి ఏమైనా అయిందా అని కూడా ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా షాక్కి గురయ్యారు. అయితే ఈ ప్రమాదం నుంచి విజయ్ సురక్షితంగా బయటపడ్డారు అని తెలుసుకున్న తర్వాత కేవలం కారు స్వల్పంగా దెబ్బతిన్నట్లు తెలిసిన తర్వాత కూడా అందరూ ఓకే విజయ్ దేవరకొండకి ఏమీ కాలేదని కూడా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఈ ఘటనకు కారణం బొలెరో వాహనం ఢీకొట్టడంతో కూడా తన కారు ధ్వంసం అయిపోయినట్లుగా తెలుస్తూ ఉంది. కొంత దెబ్బతిన్నది మనం చూస్తూ ఉన్నాము. ఒక side part, left side part కూడా దెబ్బతిన్నది. దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాము. అయితే ఇక ఇది ఘటన జరిగిన తర్వాత ఆ కారు దిగి కూడా స్నేహితుడి కారులో అక్కడి నుంచి కూడా హైదరాబాద్ బయలుదేరారు విజయ్ దేవరకొండ. తన స్నేహితులతో కలిసి పుట్టపర్తికి వెళ్ళి వస్తూ ఉండగా కూడా ఈ ఘటన జరిగినట్లు తెలుస్తూ ఉంది. అయితే ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం కూడా చోటు చేసుకోలేదు. ఘటన అనంతరం కూడా మరో కారులో యాజ్ యూజువల్గా విజయ్ దేవరకొండ తన హైదరాబాద్కు బయలుదేరిపోయారు.
నేను డ్రైవర్లో కూర్చుంటాం, చేను.